నాడి నాడి నడుమ మురారి. అసలు రెండు పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు చాలా మంది తక్కువైపోయినారు కదా. దీనికి కారణం ఏంటో తెలుసా? ఖర్చులు, ఖర్చులు, ఖర్చులు. నడ్డి విరిగిపోయేలాగా మన ఖర్చులు అయితే మన బడ్జెట్లు పెరిగిపోయినాయి. ఈ కాలంలో ఒకరిని కని పెంచి వాళ్ళని చదివించేసరికి మన జీవితం సగం అయిపోతుంది. ఇంతకు ముందు కాలంలో అబ్బాయిలు పని చేసినా పని చేయకపోయినా కూడా కాలం గడిచిపోయేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఒక చిన్న వస్తువు అయినా మన కోసమైనా ఇంట్లో వాళ్ళ కోసమైనా కొనాలన్నా ఖచ్చితంగా పైసా ఉండాల్సిందే. పైసానే పరమాత్మ అయిపోయింది. జనరేషన్ లో రెండు పెళ్లిళ్ళు కాదు కదా, అసలు ఒక పెళ్లి అవ్వడమే చాలా కష్టంగా ఉంది. ఇంకా అమ్మాయిల కోరికలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు అయితే అబ్బాయి మంచివాడా లేదా, లేకపోతే వాళ్ళకి ఉండడానికి చిన్న ఇల్లు ఉందా అనేసి ఆలోచించే వాళ్ళు. కానీ ఇప్పుడైతే అబ్బాయిల దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, అలాగే ఎన్ని ఇండ్లు ఉన్నాయి, వాళ్ళకి అమ్మా నాన్న ఉన్నారా లేదా, ఇంకా వాళ్ళకి అక్క చెల్లెళ్ళు అలాగే అన్నదమ్ములు కూడా ఉండకూడదు. ఇప్పుడున్న జనరేషన్ లో రెండు పిల్లల సంగతి పక్కన పెడితే ఒక పెళ్లి కాకుండా బ్రహ్మచారులుగా మిగిలిపోతున్నారు.